ఒక్కటే వార్ జూబ్లీహిల్స్లో. ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తా. జూబ్లీహిల్స్లో ఏది రైట్, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గమ్మత్తు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుండి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుండి సునీత, బీజేపీ నుండి లంకల ఆయన పేరు ప్రదీప్ ఏదో ఉంది, ఆయన పేరు పేరు కూడా సరిగా గుర్తొస్తలేదు. డమ్మీ క్యాండిడేట్ పెట్టిన అనేటువంటిది అందరికీ అర్థమవుతుంది. రైట్, ఇక్కడ మనం చూడొచ్చు, ఈ బీఆర్ఎస్ నుండి మళ్ళీ పీజేఆర్ కొడుకు నామినేషన్ వేసిర్రు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ దీన్ని ఏం వాడుతుందంటే, బీఆర్ఎస్ చూడు సునీతకు టికెట్ ఇవ్వకుండా పీజేఆర్ కొడుకు కొడుకును పెడుతున్నారు అక్కడ, ఈమెను డమ్మీ తీసేస్తుర్రు అనేది ప్రచారంకి వచ్చింది. అది వాస్తవం కాదు. వాస్తవం ఏంటంటే సునీతనే ఈమెకి బీఫామ్ ఇచ్చిండు కేసీఆర్, నలభై లక్షల చెక్కు కూడా ఇచ్చిండు ఖర్చుల కోసం. కాకపోతే ఈమె ఒకటి కేసు నడుస్తుంది. కేసు మీన్స్ వీళ్ళ ఆయన మాగంటి గోపీనాథ్, గోపీనాథ్కు ఈ సునీత రెండవ భార్యనట. మొదటి భార్య వేరే, సునీత రెండవ భార్య. అయితే ఈ సునీత రెండవ భార్య అని చెప్పి అన్నీ కూడా ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు, నామినేషన్ పత్రాల్లో కూడా ఏం మెన్షన్ చేయలేదు. కాబట్టి ఇక్కడ ఇది చనిపోకున్నా కూడా ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో ఏందో మనకు పూర్తిగా ఏం తెలియదు, చర్చ మాత్రమే. అయితే మాగంటి గోపీనాథ్ చనిపోయినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వచ్చేది, మాగంటి గోపీనాథ్ చనిపోకపోయినా జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చేది. కాబట్టి సునీత విషయంలో ఏమన్నా ఇబ్బంది జరిగితే, ఎన్నికలకు సంబంధించి ఆమె అనర్హురాలిగా ప్రకటిస్తే వెంటనే ఈ పీజేఆర్ కొడుకున్నాడు కదా, ఆయనను రంగంలో దింపడానికి ఆయనతోటి డమ్మీ నామినేషన్ సెట్ వేయించారు, అంతే తప్ప ఈమెను మోసం చేయడానికి వేయించింది కాదు. రైట్, ఇది ఇట్లా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కాంగ్రెస్ ఏమంటుందంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటైనాయి అని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటైనాయి, బీజేపీ అందుకనే డమ్మీ అభ్యర్థిని పెట్టింది, బీఆర్ఎస్ గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఎంపీల అభ్యర్థుల గెలుపు కోసం పనిచేసింది, కానీ వీళ్ళ రుణం బీజేపీ ఎట్లా గెలవదు కాబట్టి బీజేపీ అంతా కూడా బీఆర్ఎస్ వైపు పోవడానికి ఇద్దరి మధ్యలో ఒప్పందం జరిగింది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేటువంటిది కాంగ్రెస్ చెప్తుంది. ఇక్కడ బీఆర్ఎస్ ఏం చెప్తుంది మరి?
ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ఒకటైనాయి అని బీఆర్ఎస్ చెప్తుంది. కాంగ్రెస్ బీజేపీ డమ్మి క్యాండిడేట్ పెట్టిందే కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడానికి. కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇద్దరు మాట్లాడుకొని బీజేపీ డమ్మీ అభ్యర్థిని పెట్టి కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేస్తున్నారు అనేటువంటిది బీఆర్ఎస్ చెప్తుంది. మరి బీజేపీ ఏం చెప్తుంది? ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే అని చెప్పి బీజేపీ ఆరోపిస్తుంది. మరి ఇక్కడ ఎవరి మాటల్లో నిజం ఉంది అన్నప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ Congress party, B R S party, B J P party. మరి బీజేపీ డమ్మీ అభ్యర్థిని పెట్టడం వల్ల ఏ పార్టీకి లాభం చేకూరుతుంది? బీజేపీ అక్కడ ఎవరిని? బండారు దత్తాత్రేయ కూతుర్ని పెడతా అన్నారు. బండారు దత్తాత్రేయ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఆయనను పెట్టడం ఆమెను పెట్టడం వల్ల, బండారు దత్తాత్రేయ కూతుర్ని పెట్టడం వల్ల కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఆయన కూడా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లే ఉంటాయి కాబట్టి అవి చీలిపోయి బీఆర్ఎస్ అభ్యర్థి గెలి గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ యాదవ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తిని పెట్టలేదు, రెడ్డి సంబంధించినటువంటి వ్యక్తిని పెట్టిర్రు. కాబట్టి అక్కడ ముమ్మాటికి బీజేపీ కాంగ్రెస్కి పనిచేస్తున్నటువంటిది ఎక్కువ మంది అనుకుంటున్నటువంటి మాట.